అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension ఇంకా రాకపోతే డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ జిల్లాల్లో అయితే వచ్చినాయి, ఆ జిల్లాలు ఏంటో తెలుసుకుందాం. ఇంకా ఈ రోజు కూడా విడుదలయ్యే జిల్లాల లిస్ట్ ఏందో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేయకపోతే లైక్ అయితే చేయండి, రాని వాళ్ళు, వచ్చిన వాళ్ళు చేయకండి. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. జోగులాంబలో నిన్న పింఛన్ నుంచి ఇస్తామని అయితే పెన్షన్ హామీ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఊసే ఎత్తడం లేదని పండుటాకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే పాత బస్టాండ్ సమీపంలో గద్వాల్ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ రేవంత్ సర్కార్ వచ్చాక నెలలు గడుస్తున్న పింఛన్ మాత్రం అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇదే నేపథ్యంలో మనకు ఈ సర్కార్ పైన కూడా ఒత్తిడి అయితే పెరుగుతూ ఉంది. పెన్షన్ నాలుగు వేలు ఆరు వేలు అందిస్తామని ప్రకటించిన తర్వాత ఇంకా ఏడు నెలలు కావస్తున్నా ఇవ్వడం లేదనేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. పింఛన్ల సంగతి దేవుడెరుగు, పాతవి కూడా సమయానికి అందడం లేదనేసి సో వాళ్ళైతే వాపోతున్నారు అనమాట. చూద్దాం ఒకసారి ఇక్కడ ఇంకో న్యూస్ చూడాలి. కాప్రా మండల్లో మేడ్చల్ డిస్ట్రిక్ట్లో మే మంత్వి వచ్చినాయి అని చెప్తున్నారు. అండ్ మే వచ్చాయి అండ్ జూన్ ఇంకా కొన్ని దగ్గర పెండింగ్ ఉంది. ఆర్ఆర్ డిస్టిక్ అంటే రంగారెడ్డి డిస్టిక్లో పడుతున్నాయి అన్నారు, ఇంకా మాకు పడలేదని చెప్తున్నారు. Hi good afternoon. Jogulamba Gadwal జిల్లాకి పడినాయని చెప్తున్నారు. సో ఇదనమాట. మహబూబ్ నగర్ జిల్లాలో కూడా మే మే మంత్వి వచ్చినాయి, జూన్ మంత్వి కూడా మనకు త్వరలోనే రానున్నాయి. సో కొన్ని జిల్లాల్లో ఇట్లా ఆరేడు జిల్లాల్లో పడిపోయినాయి డబ్బులు. అండ్ అక్కడక్కడ ఇంకా ఈ ఈ ఏదైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతూ ఉంది, అంటే ఈ రోజు కూడా ఇచ్చే అవకాశాలు అయితే మెరుగ్గా కనిపిస్తున్నాయి. రాని వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం మనకి ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి మనకు ఇంకా నెల పొడుగునా వీళ్ళు ఇస్తూనే ఉన్నారు. అండ్ జూన్ నెల పెన్షన్ అండ్ కొత్త పెన్షన్ పెన్షన్ ఎప్పుడు ఇస్తారన్న దానిపైన ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయము, రాని వాళ్ళు డెఫినెట్గా లైక్ అయితే చేయండి వీడియోని. Thanks for watching. జై హింద్.